హలో అండి, నమస్తే అందరికీ. రామభక్త హనుమాన్కు దేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో కూడా హనుమంతుడికి భారీ సంఖ్యలో భక్తులున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణలోని కొండగట్టు ఆంజనేయ స్వామి క్షేత్రం ప్రసిద్ధి పొందింది. కొండలు, లోయలు, సెలయేరుల మధ్యన ఉన్న కొండగట్టు ప్రకృతి సౌందర్యంతో భక్తులను, పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటుంది. పవన్, సాయిధరమ్ తేజ్ వంటి సినీ హీరోలతో పాటు అనేక మంది రాజకీయ నేతలు కూడా స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటారు. కొండగట్టు మీద ఉన్న ఆంజనేయుని ఆలయ నిర్మాణం నాలుగు వందల ఏళ్లకు క్రితం జరిగిందని దేవాలయ చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఇక్కడ ఆంజనేయుడు స్వయంభూగా వెలిశాడని, నాలుగు వందల ఏళ్ల క్రితం కొడిమ్యాల పరిగణాల్లో సింగం సంజీవుడు అనే యాదవుడికి ఆంజనేయ స్వామి కనిపించినట్లు కథనం. సంజీవుడు ఆవులు మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చిన సమయంలో ఒక ఆవు మందలో నుంచి తప్పిపోయింది. ఆ ఆవును వెతుకుతూ అలసిన సంజీవుడు ఒక చింత చెట్టు కింద సేద తీరుతూ నిద్రలోకి జారుకున్నాడు. అప్పుడు హనుమంతుడు కలలో కనపడి తాను కొరంద పొదలో ఉన్నాను, తనకు ఎండ, వాన, ముండ్ల నుంచి రక్షణ కల్పించమని, నీ ఆవు జాడ అదిగో అని చెప్పి అదృశ్యమయ్యాడు. సంజీవుడు ఉలిక్కిపడి లేచి ఆవును వెతకగా శ్రీ ఆంజనేయుడు కంటపడ్డాడు. తన సహచరులతో కలిసి స్వామివారికి చిన్న ఆలయం నిర్మించాడు. ఒకవైపు నృసింహస్వామి, మరోవైపున ఆంజనేయ స్వామి ముఖాలు కలిగిన ఆ విగ్రహాన్ని గ్రామస్తులంతా కలిసి ప్రతిష్ఠించారు. ఇక్కడ ఆంజనేయుడు రెండు ముఖాలతో కనిపించడం, శంకు చక్రాలు హృదయంలో సీతారాములను కలిగి ఉండడాన్ని విశేషంగా చెప్పుకుంటారు. పూర్వం రామ రావణ యుద్ధం జరుగు కాలమున లక్ష్మణుడు మూర్ఛనందగా సంజీవనిని తెచ్చేందుకు హనుమ బయలుదేరతాడు. అతడు సంజీవిని తెచ్చినప్పుడు ముత్యంపేట అనే మార్గంలో కొంత భాగం విరిగిపడింది. ఆ భాగాన్నే కొండగట్టుగా పిలుస్తున్నారు. నారసింహస్వామి ముఖం, ఆంజనేయ స్వామి ముఖం రెండు ముఖాలతో హనుమంతుడు ఉండడం ఈ క్షేత్రం ప్రత్యేకత. ఇలా ద్విముఖాలతో స్వామివారు ఎక్కడ వెలిసినట్టు లేదు. నరసింహస్వామి అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపం కనుక కొండగట్టు ఆంజనేయ స్వామివారు స్వయంగా నారసింహ రక్తం, శంఖం, చక్రం, వక్షస్థలంలో రాముడు సీతలతో కలిగిన స్వరూపం కలిగి ఉన్నారు. ఈ గుడిని మూడు వందల సంవత్సరాల క్రితం ఒక ఆవుల కాపరి సంజీవుడు నిర్మించాడు. ప్రస్తుతం ఉన్న దేవాలయం నూట అరవై సంవత్సరాల క్రితం కృష్ణారావు దేశ్ముఖ్ తిరిగి నిర్మించారు. శ్రీ ఆంజనేయ స్వామి క్షేత్ర పాలకుడు శ్రీ భేతాళ స్వామి ఈయన ఆలయం కొండపైన నెలకొని ఉంది. ఈ దేవాలయంతో పాటు కొండగట్టు దగ్గర కొండల రాయుడి స్థావరం, మునుల గుహ, సీతమ్మ కన్నీటి ప్రదేశం, తిమ్మయ్యపల్లె శివారులోని బొజ్జపోతన గుహలు, అటవీ మార్గం గుండా కొండపైకి పురాతన మెట్లదారి, కొండల రాయుని గట్టు, శ్రీ వెంకటేశ్వర ఆలయం, శ్రీరామ పాదుకలు, అన్- అందమైన ఆకృతులతో కనువిందు చేసే బండరాళ్లు, హరిత వర్ణంతో స్వాగతం పలికే వృక్షాలు కనువిందు చేస్తాయి. దేవాలయానికి సమీపంలో గుట్ట కింద నిర్మించిన అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాలు చూపరులను ఆకర్షిస్తాయి. ఆంజనేయునికి నలభై రోజుల పాటు పూజ చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. విశేష పండుగల సమయంలో భారీ సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. హైదరాబాద్కు నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండగట్టుకు వెళ్లడానికి హైదరాబాద్ ఎంజీబీఎస్, జేబీఎస్ నుంచి జగిత్యాలకు వెళ్లే బస్సులు ప్రతి ముప్పై నిమిషాలకు బస్సు, కరీంనగర్ నుంచి ప్రతి ముప్పై నిమిషాలకు బస్సు సర్వీసులను టీఎస్ఆర్టీసీ నిర్వహిస్తోంది. అలాగే ప్రైవేట్ క్యాబ్లు, ఆటోల సౌకర్యం కూడా ఉంది.